హాయ్ అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది కొండపిండాకు. కొండపిండాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత ఉందో. మన తోటలో ఎక్కడ చూసినా కొండపిండాకే ఉంది. ఈ కొండపిండాకు కిడ్నీస్లో రాళ్ళు ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందంట, రాళ్ళు తగ్గించడానికి అయితే. కొండపిండాకుని ప్రతి ఒక్కరూ తినొచ్చు. అన్ని రకాల ఆకుకూరలాగే టమాటో అలా వేసుకొని తినొచ్చు, పప్పులో వేసుకొని తినొచ్చు. కొండపిండాకు కారం చేసుకోవచ్చు, ఆనియన్ టమాటా వేసి వండుకోవచ్చు. ఇలా అన్ని విధాలుగా అయితే వండుకోవచ్చు. కొండపిండాకు ఇదంతా మన తోటలోనే ఉంది. ఈ కొమ్మ చూడు ఎంత పెద్దగా అయిపోయిందో. ఇదంతా ఇప్పుడే పూత వచ్చేస్తుంది. ఇక మొక్క నుంచి పూత వచ్చేస్తుంది. చాలా గుబురుగా ఉంది. చాలాసార్లు పీకాను, మా అమ్మకు పంపించాను ఒకసారి. మా పక్కన ఆంటీ వాళ్ళు ఎప్పుడు తీసుకొని తింటూనే ఉంటారు. అయినా మన తోటలో ఏదో గుత్త పట్టినట్టుగా ఎప్పుడు మన తోటలో వస్తూనే ఉంటుంది. ఎంత పీకినా పీకే కొద్దీ వస్తూనే ఉంటుంది. నేను ఇట్లా కట్ చేయ కూడా కట్ చేయను, ఇట్లా ఏర్లతో సహా పీకిస్తాను. అయినా కానీ మళ్ళీ పుట్టుకొచ్చేస్తుంది. నేను వండట్లేను ఈ కూరని. ఇక తింటే నేను ఒక్కదాన్నే తినాలి, మా ఆయన తినడు, మా పిల్లలు కూడా తినొచ్చు తినకూడదు చిన్న ఏజ్లో, కానీ తింటే చాలా మంచిది కిడ్నీస్కి. మా అమ్మకు కూడా కిడ్నీ ప్రాబ్లం ఉండే, మా అమ్మ కూడా తిన్నది. కిడ్నీలు పచ్చి చేసినాయి అంటే తింటేనే పోయినాయి. అందుకని మొన్న కూడా అమ్మ వస్తే మా ఆయనకి హాస్పిటల్లో ఉన్నప్పుడు తీసుకుపోతావమ్మా అని అడిగితే మా అమ్మ వద్దు ఇప్పుడు బాగానే ఉంది అని తినట్లేదు అన్నట్టు అన్నదని ఈయన అన్నాడు. చాలా ఉంది ఆకుకూర. ఇదంతా కొండపిండాకే. ఇది చూస్తుంటేనే నాకైతే తెంపుకొని కూర అయితే వండుకొని పప్పులో వేసుకొని తినాలనిపిస్తుంది. కానీ చాలా రకాల ఆకుకూరలు మనకైతే బచ్చల కూర, తోటకూర, గోంగూర ఇట్లా అన్ని రకాల ఆకుకూరలు ఉండడం వల్ల ఈ ఆకుకూర నేను వండట్లేను. ఇదంతా కనిపించేదంతా కొండపిండి ఆకుకూరే ఇది. చూడండి, పువ్వు వచ్చేసింది దీనికి. కొండపిండాకు పిండి పిండి పూత వచ్చేసింది. ఈ కొండపిండ చెట్లని మనం సంక్రాంతి పండగప్పుడు గొబ్బెమ్మలలో పెట్టడం నాకు తెలుసు. నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ చెట్లు చూసేసి నేను ఇవి గొబ్బెమ్మలలో పెట్టే ఆకులు మాత్రమే అని అనుకునేది. నాకు ఈ ఆకు విశిష్టత తెలియనప్పుడు, కానీ ఇప్పుడే తెలిసింది నాకు. కొంచెం పెద్దగా అయ్యాక మనకి తెలిసిన వాళ్ళు ఇట్లా ఆయుర్వేదానికి సంబంధించి చెప్పిన చెప్తుంటే విన్నాను, అప్పుడే తెలిసింది. ఇది గొబ్బెమ్మలలో పెట్టడానికే కాదు, మనకి హెల్త్ పరంగా కూడా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయని, ఈ ఆకుకూరని అన్ని రకాల ఆకుకూరలాగే వండుకొని తింటారని నాకు తెలిసింది. అందుకే నాకు తెలిసిన విషయాన్ని మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా తోటలో విరివిగా వస్తున్న కొండపిండాకు మొక్క ఇది. ఓన్లీ బయట వైపే, ఇంకా లోపల చాలా ఉంది. ఇది ఓన్లీ బయటనే, లోపల కూడా కావాలంటే చూపిస్తాను. పదండి పోదాం. ఇది మన తోటలో లోపల వైపు, మన తోటలో అది అవుట్ సైడు, ఇది ఈ లోపల. ఇది కూడా కొండపిండాకు మొక్కే, ఒకే మొక్క ఇది. ఇలా ఏపుగా వచ్చేసింది. ఇది కూడా కొండపిండాకు మొక్కే, ఇది కూడా మనకు అలాగే ఉంది. ఇది కొండపిండాకే. ఈ కనిపించే మొక్కలన్నీ కొండపిండాకు మొక్కలే. ఇది ఇది ఇదంతా కొండపిండాకే. ఇది కూడా ఇది కొండపిండి మొక్క. ఇది ఇక ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడికి ఇలాగ వచ్చేసింది. ఇది కూడా అదే, ఇది కూడా ఒకే మొక్క. ఇది ఇంకొక మొక్క. ఇదంతా కొండపిండాకే. ఇది కూడా ఇదంతా అదే. మన తోటలో అయితే ఏదో విత్తనాలు వేస్తే వచ్చేసినట్టుగా వచ్చేసింది ఈ కొండపిండాకు మొక్క అయితే. ఎక్కడ చూసినా విరివిగా లభిస్తుంటుంది. మనకు పీకే కొద్దీ కొండపిండాకు అయితే వచ్చేస్తూనే ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మా తోటలో ఉన్న కొండపిండాకు మొక్కని. ఇది మనకి చాలా ఉపయోగం, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అందరూ తినాలి, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు. ఇవి తింటూ ఉంటే కిడ్నీ స్టోన్స్ రాకుండా ఉంటాయి, కిడ్నీస్ డయాలసిస్ సమస్యలు రాకుండా ఉంటాయి. డయాలసిస్ చేసుకునే వాళ్ళు ఉంటారు రెండు కిడ్నీలు ఫెయిల్ అయితే. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఈ కొండపిండాకు కూరని వండుకొని తింటే మంచిది, ఒక మంత్లీ వన్స్ అయినా. Okay friends, bye.